ఈరోజు తెలంగాణ వికలాంగుల కార్పొరేషన్ ఆధ్వర్యంలో వికలాంగ సోదరులకు సోదరులకు సోదరిమణులకు మరి ఉచిత పరికరాల పంపిణీకి విచ్చేసిన వికలాంగుల పెద్దన్న, వికలాంగుల ఆత్మబంధువు, అన్నా అంటే నేనున్నా అని పలికే మన సామాజిక న్యాయవాది, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు సీఎం రేవంత్ రెడ్డి గారికి, మరి వికలాంగులని ఆర్థికంగా పటిష్టంగా చేయాలి, వికలాంగుల జీవితాల్లో ఎలుగు చూడాలి అనే బలమైన సంకల్పంతో ఉన్న సామాజిక తత్వవేత్త మన భట్టి విక్రమార్క గారికి, ఈ శాఖ మాత్యులు మరి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి, మరి సీతక్క గారికి, మరి వేం నరేందర్ రెడ్డి గారికి, మరి అనిల్ కుమార్ గారికి, మరి ప- బలరాం నాయక్ అన్న గారికి, అందరికీ కూడా మరి దయాకర్ అన్న గారికి కూడా హృదయపూర్వక స్వాగతం తె- తెలియజేస్తూ, అన్న తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొదటి మూడు నెలల్లోపే ఒక కార్పొరేషన్ చైర్మన్ నియమించిన ఘన చరిత్ర ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి మాత్రమే దక్కుతుంది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. కోర్టు ఉద్యోగాలు నాలుగు శాతం రిజర్వేషన్ ఇచ్చారు, ఉన్నత విద్యలో ఐదు శాతం రిజర్వేషన్ ఇచ్చారు, ఇందిరమ్మ ఇళ్లలో ఐదు శాతం రిజర్వేషన్ ఇచ్చారు, రాజీవ్ వికాసంలో ఐదు శాతం రిజర్వేషన్ ఇచ్చారు. వికలాంగులకి పెళ్లిళ్ళు చేసుకోవాలంటే సమస్య సమస్య మారుతుంది. సకలాంగులు మరి అందరూ ఇష్టపడట్లేదు. వికలాంగులు వికలాంగులు పెళ్లిళ్ళు చేసుకోవడానికి ప్రోత్సహించాలి అని గత ప్రభుత్వ కాలంలో ఎంత కొట్లాడినా మాకు రాలేదు. కానీ వికలాంగుల పెద్దన్నగా మరి సీఎం గారు, మరి భట్టి విక్రమార్క గారు, డిప్యూటీ సీఎం గారు ఇద్దరు కలిసి వికలాంగులు వికలాంగులు పెళ్లిళ్ళు చేసుకుంటే లక్ష రూపాయల ప్రోత్సాహం ఇచ్చిన ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి దక్కుతుంది. ఇవాళ దాన్ని ఇంకా లక్ష కాదు ఇంకా పెంచుతానే ఆలోచన చేసిన ఏకైక ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారు. ఇవాళ ఈ దేశంలో నేను కార్పొరేషన్ చైర్మన్ అయిన తర్వాత ఎయిడ్స్ అండ్ అప్లయన్స్ ఈ స్కూటర్లు నలభై శాతం వైకల్యం ఉన్న వ్యక్తులకి ఇచ్చే ఏకైక రాష్ట్రం ఈ తెలంగాణ రాష్ట్రం. దీనికి కారకులైన సీఎం గారికి ప్రత్యేక ధన్యవాదాలు. గత ప్రభుత్వ కాలంలో అరవై నాలుగు కోట్లు కార్పొరేషన్ కేటాయిస్తే రెండు సంవత్సరాల కాలంలోనే వంద కోట్లు వికలాంగుల కార్పొరేషన్కి కేటాయించిన ఘన చరిత్ర సీఎం గారిది, డిప్యూటీ సీఎం గారిది, మరి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారిది, మా సీతక్క గారిది. మరి ఇవాళ సీఎం గారికి మరి మన మా శాఖ మంత్రులకు కూడా ఒక చిన్న అంశం చెప్పి ముగిస్తాను. మొదట ప్రమాణ స్వీకారం చేయగానే విత్ ఇన్ సెకండ్స్లో వికలాంగుల సోదరి రజనికి ఉద్యోగం ఇచ్చి మొదటి ముద్ద వికలాంగులకు అందించిన గొప్ప ఘన చరిత్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారిది. అయితే వికలాంగులు ఆర్థికంగా ఎదగాలి, వాళ్ళు సంక్షేమ దిశగా ఎదగాలి, వాళ్ళు స్వ స్వయం సమృద్ధిని సాధించాలి అనే ఆలోచన చేసిన మన శాఖ మాత్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు మొదటి సంతకం కూడా వికలాంగులకు చేశారు. కాబట్టి మరి వికలాంగుల అభివృద్ధికి సహకరించే మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, దాదాపు పన్నెండు లక్షల మంది వికలాంగులన్నా ఖచ్చితంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో మీ అడుగుజాడల్లో ఉంటారు. మీకు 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 అందరూ అభిమానులుగా ఉన్నారు. గత ముఖ్యమంత్రి తొమ్మిది సంవత్సరాల్లో ఒక్కసారి కూడా వికలాంగుల దగ్గరికి రాలేదు. ఇలా వికలాంగులకి ఏం కావాల్సి ఉన్నా నేనున్నాని తమరు వస్తున్నారన్నా మీ అన్ మీకు ఎప్పటికి కూడా మా వికలాంగుల సమాజం రుణపడి ఉంటుంది, అండగా ఉంటుంది. Thank you.